సభకు నమస్కారం. ఈరోజు కార్యక్రమం చాటువులు చమత్కారాలు సమాలోచన. ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు కూడా యాక్చువల్లీ చెప్పాలంటే Yada Shankara memorial foundation two thousand సిక్స్టీన్లో స్టార్ట్ చేశాం. అది మా తల్లిగారి పేరు యాదమ్మ, మా ఫాదర్ పేరు శంకరయ్య. వాళ్ళ జ్ఞాపకార్థం Yada Shankara memorial foundation స్థాపించాం. అప్పటి నుండి ఒక ఎడ్యుకే బేసిక్ ఎడ్యుకేషన్ మీద స్కూల్స్లో ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా. ముందు ఇక్కడ రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో కొన్ని విలేజ్లో చేసేవాళ్ళం. కానీ ఇక్కడ సిఎస్ఆర్ ఫౌండేషన్, సిఎస్ఆర్ వాళ్ళు మిగతా ట్రస్ట్లు ఇక్కడ చేస్తున్నారు. కానీ ఆదిలాబాద్ రిమోట్ ఏరియాలో కంప్లీట్ ఎస్టీ స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళకి బేసిక్ మెటీరియల్స్ లేవు. సో అది తెలుసుకొని ఆదిలాబాద్లో రెండు మూడు మండలాల్లో కంప్లీట్గా స్టూడెంట్స్కి అవసరమైన స్టడీ మెటీరియల్స్ను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి కంటిన్యూగా ఇస్తున్నాం. ఇది కాకుండా తెలుగు భాషలో ఏదైనా చేద్దామనే ఆలోచన ఉండే. అప్పుడు సామెతల మీద ఇంతవరకు ఒక మామూలుగా మాట్లాడుతున్నప్పుడు సామెతల మీద ఇంతవరకు ఒక సెమినార్ జరగలేదని తెలిసి, సెమి సామెతలు మనం రెగ్యులర్ లైఫ్లో ఎప్పుడు వాడుతుంటాము. ఎంత వాడితే ఆ సిచ్యువేషన్ కానీ ఆ సంభాషణ కానీ అంత బాగుంటుంది. దాని మీద చేసి ఎలా ఉంటుందని కసిరెడ్డి గారిని అడిగాం. కసిరెడ్డి గారు ఆ కావాల్సిన పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ అవన్నీ కసిరెడ్డి గారు ఇచ్చారు. ఆ తర్వాత రెండు రోజుల సెమినార్ బాగా జరిగింది. దాని పుస్తకంలో కూడా తీసుకొచ్చాం. ఆ తర్వాత ఈ చమత్కారాలు మీద టాపిక్, ఈ టాపిక్ మీద ఏమన్నా సెమినార్ జరిగిందా అని చూస్తే ఇంతవరకు ఈ చమత్కారాల మీద ఎక్కడ సెమినార్ జరిగినట్టు లేదు. కొన్ని పుస్తకాలు అక్కడక్కడ ఉన్నాయి. అయితే కసిరెడ్డి గారిని అడగడం జరిగింది, సార్ చమత్కారాల మీద ఒక సెమినార్ చేస్తే ఎట్లుంటుందని. వారు చెప్పారు, చాటువులు చమత్కారాల మీద చేస్తే బాగుంటుంది, సాహిత్య ప్రక్రియ ఉంటుంది అని చెప్పారు. సో వారే ఏవైతే ఈ మ్యాక్సిమం ఏదైతే ఇప్పుడు నలభై రెండు పత్రాలు వచ్చినాయి, నలభై రెండులో మ్యాక్సిమం సారే టాపిక్లు ఇచ్చారు. So thank you very much sir. Sir ఈ ఈ సార్ ఈ ప్రోగ్రామ్ టాపిక్లు ఇవ్వకపోతే ఈ ప్రోగ్రామ్ ఇంత మంచిగా జరిగేది కాదు. ఆ తర్వాత మన పెద్దలు రామచంద్రారెడ్డి గారు, మేము ఎప్పుడు ఏ ప్రోగ్రాం చేద్దామన్నా వాళ్ళు మాకు అవకాశం ఇస్తున్నారు, తర్వాత అభినందిస్తున్నారు. Thank you very much sir. తర్వాత తనికెళ్ళ భరణి గారు, ఈ ప్రోగ్రాంకి ఎవరు సూట్ అవుతారంటే తనికెళ్ళ భరణి గారు మాత్రమే సూట్ అవుతారని వారిని పట్టు వదలకుండా ప్రయత్నం చేసి వారిని ఈ ప్రోగ్రాంకు తెప్పించడం జరిగింది. కాబట్టి వారు మాట్లాడేది మీరు జాగ్రత్తగా విని లైఫ్లో ముందుకెళ్ళొచ్చు. తర్వాత ఈ ప్రోగ్రాంలో ఫార్టీ టూ పేపర్స్ వస్తున్నాయి, నలభై రెండు పరిశోధక పత్రాలు వస్తున్నాయి. అందులో ఇరవై ఐదు మంది కంటే ఎక్కువ పిహెచ్డి స్కాలర్స్ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా స్కూల్లో కానీ కాలేజీలో కానీ లెక్చరర్సు అందరూ ఈ సబ్జెక్ట్లో నిష్ణాతులందరూ పేపర్లు ప్రజెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇది డెఫినెట్గా సక్సెస్ అవుతుందని నమ్ముతున్నాను. ఇది ఈ సెమినార్ని ఒక పుస్తక రూపంలో కూడా తొందరగా.